అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవిని చక్కగా పూజిస్తూ ఉంటాము. అయితే ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో చాలామందికి తెలియదు కదండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా మనము శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా చాలా సులభంగా పూజ అనేది చేసుకోవచ్చండి. అయితే పూజ చేసే ముందు మనం ఇంటిని ఇలా ఉంచుకొని పూజ చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. శ్రావణ శుక్రవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఇంటిని ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత గడప పూజ అనేది చేసుకోవాలండి. మనం పూజలు చేసేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోచినా కూడా శుభ్రత లేని పూజ ఏమాత్రం పనికిరాదు. అందుకోసం పూజ చేసేటప్పుడు తప్పకుండా శుభ్రత అనేది పాటించాలి. అలానే పూజ చేసే ముందు గడప పూజ అనేది తప్పకుండా చేసుకోవాలండి. గడపని ఈ విధంగా చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి పూలతో అందంగా గడపని అలంకరించుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఈ సింహద్వారం గుండానే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి సింహద్వారం దగ్గర రాగి చెంబుతో నీటిని పెట్టడం అనేది అలవాటు చేసుకోవాలి. కనీసం వారంలో ఒక్కరోజు అంటే శుక్రవారం రోజైనా ఈ విధంగా గడప పూజ చేసుకోవటం అనేది చాలా మంచిదండి. శ్రావణ శుక్రవారం రోజు మనం లక్ష్మీ పూజ చేసే ముందు ఈ విధంగా గడప పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. అయితే ఇలా పూజ చేసేటప్పుడు కాళ్ళ నిండుగా పసుపు పూసుకోవాలి. నుదుటిన కుంకుమ పెట్టుకొని చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా మట్టి గాజులను ధరించి మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలండి. అలానే ఈ శ్రావణ మాసంలో ఎటువంటి నాన్ వెజ్ అనేది ఇంట్లో ఉపయోగించకుండా ఉండటమే మంచిది. గడప పూజ చేసుకున్న తర్వాత సపరేట్గా పూజా మందిరంలో ఒక పీటను సిద్ధం చేసుకోవాలండి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటానికి చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూలతో ఇలా అలంకరించుకోవాలండి. మనకి ఆనవాయితీ ఉన్నట్లయితే కామాక్షి అమ్మవారి దీపం వెలిగిస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. కామాక్షి అమ్మవారి దీపం ఎలా వెలిగించాలో తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టానండి. వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలానే ముందుగా మనము వినాయకుడిని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపారాధన వెలిగించిన తర్వాత ఈరోజు మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలతో చక్కగా లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా హారతి అనేది ఇవ్వాలండి. ఈరోజు నైవేద్యం కింద నానబెట్టిన శనగలు, పులిహోర, వడపప్పు, పానకం ఇలా ఏవైనా కూడా లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిదండి. అలానే మీకు కనుక కలసం ఆనవాయితీ ఉన్నట్లయితే కలసాన్ని కూడా చక్కగా సిద్ధం చేసుకోవాలి. కలసాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి.
ఈ విధంగా చక్కగా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి చక్కగా లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోవాలి. అయితే లక్ష్మీ పూజ కానీ ఏ పూజ కానీ చేసేటప్పుడు తప్పకుండా రాగి పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ నీటిని తప్పకుండా పెట్టాలండి. చూశారు కదండి, ఈ విధంగా మనము చక్కగా లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవచ్చండి. లక్ష్మీదేవికి మంగళకరమైన వస్తువులను సమర్పిస్తూ చక్కగా ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరికాయని నివేదన చేయాలండి. ఈ విధంగా చక్కగా లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి ఆ తల్లి ఆశీస్సులు మనం చాలా సులభంగా పొందవచ్చు. ఈ విధంగా మనము లక్ష్మీదేవికి కర్పూర నీరాజనాలను అందించాలండి. ఆ తర్వాత మనము మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి చక్కగా వాయనం అనేది అందిస్తే మనకి మంచి ఫలితం అనేది లభిస్తుందండి. ఈ వాయనం అనేది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇవ్వవచ్చు, కానీ రాత్రిపూట మాత్రం వాయనం అనేది ఇవ్వకూడదని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. అందుకోసం మనం వాయనం ఇచ్చేటప్పుడు చీకటి పడకముందే ఇవ్వటం అనేది మంచిదండి. అలానే ఈ శ్రావణ మాసంలో మనం వాయనం అనేది ఎలా ఇవ్వాలి, వరలక్ష్మి వ్రతంలో భాగంగా తోరం అనేది ఎలా కట్టుకోవాలి, ఎలా పూజ చెయ్యాలి, అలానే శ్రావణ మాసంలో చెయ్యవలసిన పనులు, చెయ్యకూడని పనుల గురించి పూర్తి వివరాలన్నీ మన ఛానల్లో పెట్టానండి. వీడియోస్ లింక్ ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి.